ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. మన సాయి భక్తులందరికీ నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, ఏం చేస్తున్నారు? ఈ రోజు వీడియోలోకి వెళ్లే ముందు బాబా గారి ఆశీస్సులు మీ అందరికీ దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈ రోజు బాబా ఏమంటున్నారు అని అంటే,
బిడ్డా, నీ జీవితాన్ని చూసి ఆందోళన పడుతున్న నీకు, అంటే నీ జీవితంలో చీకటి మాత్రమే ఉందని, నీ జీవితంలోకి వెలుగనేదే రాదా బాబా అని చెప్పి నన్ను ఎన్నోసార్లు అడిగావు. అలాంటి స ప్రశ్నకి సమాధానాన్ని ఈరోజు చెప్పబోతున్నాను తల్లి. అంటే నీ జీవితంలో ఏ తలుపులైతే మూసుకున్నాయో అని బాధపడుతూ ఉన్నావో అలాంటి తలుపులన్నీ కూడా నేను మళ్ళీ కూడా తెరవబోతున్నాను. అదృష్టం అనేది నీ తలుపు తట్టబోతుంది అని చెప్పి బాబా మనకి ఈరోజు ఒక గొప్ప సందేశాన్ని పంపిస్తున్నారండి. నిజంగా ఇది అందరికీ అండి. ఎవరి జీవితంలో అయితే కనుక ఇలాంటి ఒక సిచ్యువేషన్లో ఉన్నామో, పరిస్థితిలో ఉన్నామో అలాంటి పరిస్థితిని ఖచ్చితంగా బాబా మారుస్తాను అని చెప్పి తెలియజేస్తున్నారు. ఇంకా బాబా ఏం చెప్పబోతున్నారనే విషయాన్ని ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకా వీడియోలోకి వెళదామండి. సాధారణంగా అండి మనమందరము అనుకుంటూ ఉంటాం, నా జీవితం అనేది మారదా బాబా, నాకు మంచి రోజులు అనేవే రావా, నేను అనుభవిస్తున్న ఈ కర్మ అనేది ఎప్పుడు కూడా నన్ను వదిలి వెళ్ళదా అని చెప్పి మనం అధైర్యపడుతూ ఉంటామండి. అలాంటి ఒక సిచ్యువేషన్ అంటే ఎటు చూసినా కూడా చీకటిగానే కనిపిస్తుంది. ఎటు చూసి ఎక్కడికి వెళదామన్నా కూడా ఒక దారి అనేది మనకు కనిపించదు. అన్ని దారులు కూడా మూసుకుపోయాయి బాబా, నాకు అన్ని సైడ్ల నుంచే ప్రాబ్లంగానే ఉంది, నన్ను ఎవ్వరూ కూడా అర్థం చేసుకోవడం లేదు, నాకు చావు తప్ప మరొక దారి లేదు అని చెప్పి అధైర్యపడే వాళ్ళందరికీ కూడా ఈరోజు బాబా ఇచ్చే ఈ సందేశం అనేది మంచి ఓదార్పునివ్వబోతుందండి. ఓదార్పు అనే కంటే ఖచ్చితంగా మన జీవితంలో ఒక గొప్ప మార్పుని బాబా తీసుకురాబోతున్నారనమాట. గొప్ప మార్పు అనే కంటే గొప్ప వెలుగుని, ఒక ప్రకాశవంతమైన ఒక వెలుగుని బాబా తీసుకురాబోతున్నారు. అది కూడా ఎలాగానంటే ఒక చిన్న ఎగ్జాంపుల్ అండి, అంటే ఒక కథని కూడా చెప్పవచ్చు. నిజంగా ఇలాంటి కథలన్నీ కూడా అండి మనకి మంచి ఒక మోటివేషన్ ఇవ్వడానికి మాకు చాలా బాగా ఉపయోగపడుతున్నాయి కానీ కూడా అనేవాళ్ళు ఎంతోమంది ఉన్నారండి. అలాగే ఈరోజు వీడియోలో చూడబోయే ఈ కథ కూడా అండి ఎంతోమందికి మంచి ఓదార్పునివ్వబోతుందండి. అంటే ఈవిడి కథ, ఈవిడ జీవితంలో ఏం జరిగింది అనేది తెలుసుకుందాం. ఈవిడ బాబా భక్తురాలండి. అంటే బాబాని మాత్రమే అంత గొప్పగా నమ్మగలిగే ఒక ఎలా చెప్పాలి అంటే చాలా ఇష్టమని చెప్పొచ్చు, ప్రేమని చెప్పవచ్చు, భక్తి అని చెప్పవచ్చు. బాబాకి తప్ప తను ఇంకా వేరే దేవుడు అంటే ఎవరని కూడా తెలియకుండా అంత నమ్మకంతో బాబాని ప్రార్థన చేస్తూ ఉందండి. నిజంగా ఎప్పుడూ కూడా అండి బాబా వాళ్ళని నమ్మిన వాళ్ళని చేయి వదలరు. అలాగే తనకి కానీ మన కర్మఫలాలను బట్టి ఆవిడ కొన్ని సంవత్సరాల పాటు కష్టాన్ని అనుభవించిందండి. ఆ కష్టం అనేది మామూలు కష్టం కాదండి. అంటే ఈవిడ జీవితంలో అండి పెళ్ళికి ముందు చక్కగా వాళ్ళ అమ్మా నాన్నతో ఉన్నప్పుడు చాలా హ్యాపీగా సరదాగా ఉన్న కుటుంబమేనండి. కానీ పెళ్లి తర్వాత తన జీవితంలో చాలా మార్పులు వచ్చాయండి. అంటే వాళ్ళు marriage తర్వాత అత్తగారింట్లో కొంత మిస్అండర్స్టాండింగ్ రావడం, ఆ మిస్అండర్స్టాండింగ్ వల్ల వాళ్ళమ్మ వాళ్ళు వాళ్ళ ఇంటికి వచ్చినప్పుడు వాళ్ళ అత్తగారి వల్ల కొంచెం గొడవలు, అంటే పెద్ద వీళ్ళు ఉన్న డబ్బున్న వాళ్ళు కాక కాకపోవడం వల్ల ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీ అవ్వటంతో వాళ్ళు అడిగిన ఒక బంగారాన్ని కానీ వాళ్ళకి ఇచ్చిన కట్నాలు కానీ ఏదైనా సరే వాళ్ళు ఇవ్వలేని సమయంలో కొన్ని అవమానాలు పాలు అవడం అనేది జరిగిందండి వాళ్ళ అమ్మా నాన్న సైడు. ఇంకా పోను పోను ఏమవుతుంది అని అంటే వాళ్ళ అత్తగారింట్లో ఒక విషయం చెప్పేశారనమాట. ఇంకా మీ ఎప్పుడైతే కనుక ఇస్తానన్న కట్నాన్ని కానీ నగలు కానీ ఎప్పుడైతే కనుక ఇస్తారో అప్పుడే మీ అమ్మా నాన్న ఇంటికి రావాలి, అప్పుడే నువ్వు కూడా వాళ్ళ ఇంటికి వెళ్ళడం, వాళ్ళతో మాట్లాడడం అనేది చేయాలి, అంతవరకు కూడా నువ్వు ఫోన్ చేయడానికి వీల్లేదు, వాళ్ళతో మాట్లాడడానికి వీల్లేదు కనీసం అని చెప్పి స్ట్రిక్ట్గా చెప్పేయడం అనేది జరుగుతుందండి. ఇంకా తనకి ఏం చేయాలో అర్థం కాదండి. అంటే అటు వాళ్ళ అమ్మగారి సైడ్ వాళ్ళని అడగలేదు గట్టిగా, అంటే తనకున్న సిట్యుయేషన్ తెలుసు, వాళ్ళ అమ్మ వాళ్ళు పెద్దగా ఇవ్వలేని పరిస్థితిలో ఉన్నారని తెలుసు. కానీ ఈ అత్తగారు వాళ్ళ ఇంట్లో ఏమో కనీసం మాట్లాడను కూడా మాట్లాడకూడదు అని అంటున్నారు. ఏం చేయాలో తనకి తెలియటం లేదు. ఇంకా ఒకరోజు అట్లాగే బయట మార్కెట్కి వెళుతూ ఉన్నప్పుడు వాళ్ళ అమ్మగారిని నాన్నగారిని ఆ కూరగాయల కొట్టు దగ్గర చూడడం అనేది జరిగింది. ఇంకా అత్తగారు వాళ్ళు మాట్లాడొద్దన్నారు, కానీ మాట్లాడితేనే కదా అక్కడ ఏం జరుగుతుందో, ఉన్న సిచ్యువేషన్ ఏంటో తను చెప్పాలని తను ఎదురు చూస్తూ ఉందండి. కానీ ఒకవేళ ఇలాగే ఇంతకుముందు కూడా మాట్లాడడం వల్ల వాళ్ళ అమ్మా నాన్నతో వాళ్ళ అత్తగారింట్లో గొడవైందండి. అయినా సరే ఈరోజు మాట్లాడాలా అక్కర్లేదా అని చెప్పేసి చూస్తుంది, కానీ కళ్ళతోటే మాట్లాడుతుందండి దూరం నుంచి చూసి. ఆ పా ఆ అమ్మాయికండి ఎంత బాధ అయిన ఒక విషయం అండి. ఎటు చూసినా కూడా కష్టమే, ఇటు అమ్మా నాన్న వాళ్ళతో మాట్లాడలేకపోతుంది, ఇటు అత్తగారింట్లో వాళ్ళ ఇంట్లో గొడవలు. హస్బెండ్కి చెప్దామా అని అనుకుంటే ఏమండి మీరైనా సరే మీ అమ్మగారికి చెప్పండి అర్థమయ్యేలాగా అని చెప్పినా కూడా ఆయన పెద్దగా పట్టించుకునే వాళ్ళు కాదు. ఎటు చూసినా కూడా అన్ని దారులు మూసుకున్నాయే, నేను ఏం చేయాలి బాబా అని చెప్పి తను అడుగుతూ ఉన్న సమయంలో అండి ఆ రోజు అలాగా కూరగాయల మార్కెట్లో చూసిన తర్వాత వాళ్ళని పలకరించలేక దూరంతో దూరంగానే తన మనసులోనే తను మాట్లాడుకుంటూ వాళ్ళ అమ్మా నాన్న పిలుస్తున్నా కూడా అమ్మ ఒక్క నిమిషం ఉండరా అని అడిగినా కూడా మళ్ళీ వాళ్ళ అత్తగారింట్లో గొడవలు రాకూడదు అన్న ఒక విషయంతో అలా మాట్లాడకుండా వెళ్ళిపోయిందండి. అంటే స్ట్రిక్ట్గా చెప్పేశారనమాట, మాట్లాడినే మాట్లాడకూడదు అని చెప్పి. తనకి కొంత నమ్మకం అనేది ఉందండి. అంటే బాబా ఎలాగైనా సరే ఒక మంచి దారి చూపిస్తారు, ఏంటా ఈ ప్రాబ్లం నుంచి ఎలా బయటపడాలా అని చెప్పి తను అనుకుంటూ ఉన్నప్పుడు నిజంగా అండి ఒక భగవంతుడిలాగా ఒక వాళ్ళ ఇంటికి ఒక వ్యక్తి వచ్చాడండి. వచ్చి వాళ్ళ అత్తగారింటికి వచ్చి వాళ్ళతో మాట్లాడతారనమాట. ఇలాగా మాట్లాడినప్పుడు అంటే వాళ్ళ అమ్మ ఆ అమ్మాయి తనకి తెలుసు, కాకపోతే ఆ అమ్మాయి గుర్తుపట్టలేని ఒక పరిస్థితిలో ఉంటుంది. అంటే చాలా కొంచెం పెద్ద ఆయన అనమాట ఆయన, అంటే వాళ్ళ నాన్నగారి సైడ్ నుంచి తెలిసిన ఒక అతను. ఆయన అమ్మాయిని చూడడానికి మామూలుగా వస్తాడు, అనుకోకుండా వస్తారనమాట అక్కడికి. వచ్చినప్పుడు ఇలాగా ఎవరో వచ్చారు చూడు నీకోసం అని చెప్పేసి వాళ్ళ అత్తగారే చెప్తారు. ఇంకా ఆయనతో వెళ్ళి మాట్లాడుతుంది.
మాట్లాడినప్పుడు ఆయన చెప్తారనమాట, అమ్మా మీ అమ్మా నాన్న ఉన్న పరిస్థితి అనేది ఇది, నీకు తెలుసు కదా, నేను ఇప్పుడే మీ అమ్మా నాన్నని కలిసి వస్తున్నాను. వాళ్ళు నీకు ఇవ్వాల్సిన కట్నం అనేది ఇవ్వటానికి ఎన్నో రోజులు పట్టదు, చాలా దగ్గరలోనే నీ కట్నం నీ సమస్యని అంటే కట్నం డబ్బులు కానీ బంగారం కానీ ఏదైతే ఇవ్వాలని అనుకు అనుకున్నారో అవి త్వరలోనే తీర్చేస్తారు అని చెప్పి ఆయన చెప్పినప్పుడు ఆ అమ్మాయికి నిజంగా ఏదో స్వయాన బాబానే వచ్చి చెప్పినట్టుగా ఏదో ఒక ధైర్యం అండి. అంటే ఎలా ఇస్తారు ఏంటని తను ఏమీ అడగలేదనమాట. ఇంకా తనతో చెప్పేసేసి ఇలా మాట్లాడేసి వెళ్ళిపోయారండి. అలాగా వెళ్ళిపోయిన తర్వాత నిజంగా చూస్తే అండి ఆ రోజు ఒక అద్భుతం ఏంటి అని అంటే, ఇంతకీ వచ్చింది వాళ్ళ ఇంటికి వాళ్ళ నాన్నగారి సైడ్ వాళ్ళు, ఆయన తెలిసిన ఆయన మాత్రం కాదండి. ఎందువల్లంటే ఆయన ఒకరోజు ఇట్లాగా బయటికి వెళ్తూ ఉన్నప్పుడు ఆయన్ని చూస్తుందనమాట. అసలైన ఒరిజినల్ ఫ్రెండ్ని, వాళ్ళ నాన్నగారి ఫ్రెండ్ని చూస్తుందనమాట. చూసి, అంకుల్ ఈరో ఆ రోజు మీరు మా ఇంటికి వచ్చారు కదా, నాకు చాలా ఓదార్పునిచ్చారు, మీరు వెళ్ళి వచ్చిన తర్వాత మా అమ్మ నాన్నని చూసినట్టుగా అనిపించింది, వాళ్ళతో మాట్లాడి చాలా రోజులైంది అంకుల్, మీరు ఒకసారి ఇంటికి వెళితే చెప్పండి నేను అడిగానని అని చెప్పేసి ఆవిడ చెప్పినప్పుడు, ఆ అమ్మాయి చెప్పినప్పుడు అతను అతనికి చాలా డౌ సందేహంగా ఉంటుందండి. నేను మీ ఇంటికి వచ్చాను, ఎప్పుడు వచ్చానమ్మా, నేను రాలేదే, నిన్ను చూసే చాలా రోజులు అవుతుంది అని చెప్ చెప్పినప్పుడు అతనికి ఆ అమ్మాయికి చాలా షాక్ అయిపోతుందండి. అదేంటి అంకుల్ మొన్నే కదా వచ్చి వెళ్ళారు అంటే, లేదమ్మా నేను రాలేదే, నేను ఇప్పుడే నేను అసలు ఊర్లోనే లేను అని చెప్పేసి ఆయన చెప్పినప్పుడు అత తనకి ఎంత షాకింగ్గా ఉంటుందంటే, అది ఎవరో కాదండి, వచ్చింది సాక్షాత్తు ఆ బాబానేనండి. ఇంకా ఆయన వచ్చి చెప్పి వెళ్ళిన తర్వాత అండి నిజంగా ఆ ఇంట్లో వాళ్ళ మనసు అనేది మారి వాళ్ళ అత్తగారండి సడన్గా, అమ్మ ఇట్లాగా మీ అమ్మగారు వాళ్ళతో మాట్లాడొద్దని చెప్పాను, నా మనసు అనేది అంతా కూడా బాధగా ఉంది, నువ్వు వెళ్ళి మీ అమ్మగారు వాళ్ళని వెళ్ళి చూసిరా, వెంటనే మాట్లాడు అని వాళ్ళ అత్తగారింట్లో ఒక మార్పు అనేది తీసుకురావడం, కొంత టైం అనేది వాళ్ళ అమ్మా నాన్నకి ఇవ్వడం అనేది జరిగిందండి. అప్పుడు అమ్మాయి ఏమంటుంది అంటే, అమ్మ మేము కట్నం తెలుసో తెలియకో అడిగాము, మీరు కావాల్సినప్పుడు మీరు ఇవ్వాలి అని అనుకుంటే ఇవ్వండి, లేదంటే లేదు అని చెప్పానని మీ అమ్మా నాన్నతో చెప్పు, వాళ్ళని కూడా మన ఇంటికి రమ్మను తీసుకురా అని చెప్పి వాళ్ళకి టైం ఇవ్వడం కాదండి, అసలు నిజంగానే మారిపోయారండి వాళ్ళు. బాబా ఎప్పుడైతే ఆ ఇంట్లో అడుగు పెట్టారో అలాంటి ఒక అద్భుతం అనేది జరగడం జరిగింది. అలాగే మనందరి జీవితాల్లో కూడా అండి స్వయంగా బాబానే మనకి రా మన ఇంటికి రావడం, మనలో ఎంతో మార్పును తీసుకురావడం, అంటే మన ఇళ్లలో ఏదైతే సమస్యలు ఉన్నాయో అవన్నీ కూడా తీర్చడం, ఏ తలుపులైతే మూసుకుపోయాయని బాధపడుతూ ఉన్నామో అలాంటి తలుపులన్నీ కూడా ఖచ్చితంగా బాబా తెరవడం అనేది జరుగుతుంది. ఒక గొప్ప గొప్ప అదృష్టం అనేది మనల్ని వెతుక్కుంటూ వస్తుందండి. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. నమస్తే, సాయిరామ్.